మనకి అన్ని విధాలా భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, పది మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ పీ ఫోర్ లక్షణం. అంటే డబ్బు ఒకటే కాదు, ఒక గ్రా ఒక గ్రామంలో ఒక పది ఇళ్ళులు ఉంటాయి. ఆ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగుండదు, ఇంకొకరికి వాళ్ళకి కావాల్సిన పెన్షన్ వచ్చి ఉండదు, లేదు పిల్లలకి చదువు చెప్పించుకోలేకపోతారు. ఇలాంటి అన్నీ కూడా ఎవరో ఒకరు మనము భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని సమాజ సేవ కోసం కొంచెమైనా వెచ్చించాలి కాబట్టి, మనం లక్షణంగా ఉన్నాం కాబట్టి, బాగలేని వాళ్ళని చూసి మనం ఆదుకోవాలి కాబట్టి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడమే ఈ పీ ఫోర్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్ టి కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ నాలుగు వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎందుకు నేను మీకు అందరి ముందర అనౌన్స్ చేశానంటే, ఇది నేను చేస్తున్నాను అని గొప్ప చెప్పుకోవడానికి మాత్రం కాదు. ఇలాంటి సేవలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము అక్కడ కనపతిపాడులో ఒక మూడు వందల యాభై మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతో మంది పిల్లలు, సుమారు ఐదు వందల మంది ఆ స్కూల్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇది చేసింది ఎందుకు చెప్పాలి అంటే, నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో పది మంది లేసి ఇంకో పది మందికి దాన్ని అందించగలరు అని. కాబట్టి ఈ పీ ఫోర్ విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం నిర్మూలన అనేది జరగాలి అంటే ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి. మనం చాలా మంది చేస్తుంటారు, చేయరని కాదు, బట్ ఆ చేసే విధానం ఇంకొంచెం పెరిగితే ఎక్కడా మనకి పేదరికం అనేది లేకుండా పోతుంది అనే ఉద్దేశంతో ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు. ఎవరు కూడా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు చాలామంది నాయకులు ఇందాక నా దగ్గర కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు, అమ్మ మీరు మీరు ముందు అనౌన్స్ చేయండి, దాని తర్వాత మేము అనౌన్స్ చేస్తాము అని చెప్పి. సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో. ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విధాన విషయాన్ని మనం తెలపచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు చెప్పి చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో పదమూడు వేల ఆరు వందలు బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేస్తాం. అంటే ఇంతమంది నిరుపేద అవస్థలో ఉన్నారు. సో వీళ్ళని మనం ఊరికి ఎంతమంది ఉన్నారో మనం డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరము వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇది సిఎస్ఆర్ ఫండ్స్తో బయట నుంచి ఒక హాస్పిటల్ కోవూరు కోవూరుకి ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నాం. మనం చేయాల్సినవి చేస్తున్నాం, కానీ ఏ గ్రామంలో ప్రజలు ఆ గ్రామంలో వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్థులు కావాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను.